అదే రత్నం, లేకపోతే ఇప్పుడు దాకా ఏంటంటే వాడు లోపలికి వస్తున్నాడు కారు. ఇప్పుడు దాకా ఏంటంటే వాడు లైట్లు వేసుకోకుండా లోపలికి వస్తున్నాడు కారు. ఇప్పుడు దాకా లారీలు దొబ్బుతున్నాడు రత్నం. రేపు పొద్దున బంకులో దొబ్బడే నమ్మకం ఉంది. లంజడుగులు వీళ్ళు నిద్రపోతున్నారు మా వాళ్ళు. పెడుతున్నాడు రత్నం, తీస్తున్నాడు ఫోటో. ఇది కూడా మార్పిచ్చా, డీవీఆర్లు కూడా ఇబ్బంది అవుతుందని. సీసీ ఫుటేజ్ మార్పించా మొన్న, అది డిలీట్ అయింది కదా, అందుకని అప్పుడప్పుడు మార్పించాను. వాడు కారు తీసి పక్కనే పెట్టాడు రత్నం, లారీ పక్కన. సేమ్ వాడు అట్నే. సరే రత్నం, ఈ కరెక్ట్గా కారుడే రా వాడే పోయినసారి కూడా చేసింది కరెక్ట్గా. ఈ కెమెరాలు కూడా భలే డిఫరెంట్గా బాగుంది ఇక్కడ ఈ అమ్మ. ఏమన్నా బండి కొట్టి పంపిస్తే బండి కొట్టాడా? విట్రా సీను మరి దిగాడా వాడురా?
ఇంకా కనిపించట్లా మనకి, అక్కడతో క్లోజ్ అయిపోయింది.
ఎన్నింటికి నువ్వు నిద్రపోయింది? పడుకుంది ఎన్నింటికి పడుకున్నావు? 11:30కే పడుకున్నావా?
ఏం రాకపోతుంది.
ఏమి రాకపోతే ఇదిగో అది వచ్చేది. ఆ కారుడు వాడే ఏమి రావంటాడు. ఆ కారుడు పోయినసారి చేసినోడే. బండ్లే రావని మనం నిద్రపోతే లంజా కొడుకు.
ఎన్ని గంటలకు వచ్చాడు వాడు?
3:30కే,
3:30.
3:30కేరా?
3:30.
3:20కి.
వాడు 3 గంటలకు వచ్చాడంట. వాడు 10 నిమిషాలు వాడు లారీ వాడు.
ఎవడు వాడు 1 గంటకే వచ్చాడు, 1:50కి వచ్చాడు వాడు.
300.
హలో స్వామి, 1.75 కొట్టే చూడు. వచ్చింది వేరే 1 లక్ష పడింది. 75 30. నిన్న 35 వాళ్ళని, నిన్న నువ్వు కొట్టిన 35 వాళ్ళ రెండోసారి కొట్టావు కానీ ఈ లోపు ఇంకా
ఏదిరా కారు?
ఉమ్, ఉమ్,
16,000 ఇది పడ్డాయి.
కొంచెం పక్క.
క్రెడిట్ కార్డు పడ్డాయి. ఒక 15,000 కలిపి ఇంకా 35 ఒక 40 పేటిఎం పడ్డాయి. 70 మొత్తం 1.75 కొట్టాయి.
చూస్తా స్వామి, రేపు ఆ 2:40 వాడు 2:30 వాడు వేస్తే మొత్తం కొట్టేస్తా. ఇక ఉంటే 1 లక్ష అయినా కొడతాడు. అన్నకు ఒక 3 ఇవ్వాలి. ఓ బాబు పడితే నీకెమ్మటే కొడతా బాబు
ఎంతమంది ఉన్నారు దాంట్లో?
ఒకడే బయట తిరిగి చూశాడు, కాసేపు అక్కడ పెట్టాడు.
అని
ఆ లారీ వెనకాలే వచ్చాడు, డీసీఎం వెనకాలే.
ఎండరా వాడు వాడు ఫస్ట్ అవర్లో వేస్తే కొట్టేస్తా. వాడు బయట కనపట్టలేదురా.
ఆహా,
మరి ఎట్ట తీస్తున్నాడు వాడు? డిక్కీలో పెట్టాలి కదా క్యాన్లు.
తర్వాత పెడతాడేమో కారు ముందు జరిపి.
కొంచెం స్పీడ్ పెంచాను దాన్ని, చాలా స్లోగా ఉంది.
ఆ,
నువ్వు ఇటు పక్క రా. అరే నువ్వు ఇటురా. అట్నే ఉండే ఒక్క కొంచెం స్పీడ్ పెంచుతా.
ఇదే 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 కరెక్ట్లే. ఆ,
వాడు యాక్షన్ చేస్తున్నాడు అక్కడ, ఆపి నిద్రపోతున్నట్టు. ఇప్పుడు దిగాడు వాడు, అదిగో కార్లో పెట్టాడు రా.
అదిగో డిక్కీ. అవును.
సరే ఏం లేదు, బంక్ దగ్గరికి వెళ్ళావా లేదా అని చేసి. హలో, బంక్ దగ్గరికి వెళ్ళినావా అని చేశాను ఇందాక బాబుతో మాట్లాడాను.
ఇంకా అది ఇంక అంతేనా కెమెరా అక్కడ దాకేనా?
ఏదిరా
అక్కడ మనకు కనపడే కెమెరా.
ఇంకా అది అక్కడ దాకే వస్తుంది, ఇక అంత మించి రాదు. వాడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు రా.
ఉమ్, ఉమ్.
స్పీడ్ పెంచుతా ఉన్నాడు. వాడు వెనక్కి వచ్చాడుగా.
ఇటుదే ఆ రివర్స్ వచ్చాడు. అటు పక్క వెళ్ళాడు.
ఒక్క నిమిషం వెనక్కి పోతావు. ఇది చూడు, 3:33 నుంచి 3:45 లోపు చేసి పద్దెంగట్టు.
సార్ నమస్కారం సార్, నేను ఈ బండి డ్రైవర్ని. ఇప్పుడు రోడ్డు మీద ఎక్కడన్నా పడుకోవాలంటే భయం భయంగా ఉంటుంది. ఇక్కడ సేఫ్టీగా ఉందని ఈ బంక్ కాడ ఆపితే ఇలాంటి చోట కూడా డీజిల్ దొబ్బేస్తున్నారు. ఇక రోడ్డు పక్కన అంటే ఎక్కడ దిక్కులేని చోట ఎక్కడ పడుకుంటే మరీ దారుణం. ఇంత సేఫ్టీగా లైట్లు వెలుగుతుంటేనే, రెస్టారెంట్ ఉండి పక్కన బంక్ ఉండి వెనకాల కొట్టుంటేనే ఆయిల్ దొబ్బేస్తున్నారు, సెల్ ఫోన్లు దొబ్బేస్తున్నారు. ఈ చేసిన నెల డ్యూటీ డబ్బులు మొత్తం ఈ ఆయిల్కిను ఈ సెల్ ఫోన్లకి సరిపోతున్నాయి సార్. వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. ఏ 2 గంటలే తెల్లవారుజామున ఇప్పుడు 12ంటికో 1 గంటకో ఆపితే 2-3 లేచేలోపు ఈలోపే 2 గంటల్లో కారులో వస్తున్నారు, నిదానం తీయేస్తున్నారు. ఒకవేళ గబుక్కున మెలకువ వచ్చినా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటున్నారు, మేమిద్దరం ఏం చేయలేము. కొద్దిగా పోలీసు వాళ్ళు కొంచెం నైటు జర్నీ చేసే వాళ్ళకి ఇట్లా ఆగిన చోట కొద్దిగా సేఫ్టీగా ఉండేట్టు చూడండి సార్. ఇది మా విన్నపం.
दिल्ली से चेन्नई के लिए आ रहा हूँ। यहाँ 2 नंबर रोड पे कभी भी कहीं सो जाते हैं तो डीजल चोरी हो जाता है, फोन चोरी हो जाता है। 5 नंबर 2 नंबर पे ये काम है। सावधानी से तो कहीं ठिकाने पे, कहीं होटल।
స్టార్ట్ చేయనా? నేను లారీ డ్రైవర్ని, హైదరాబాద్ టు మద్రాసు డైలీ తిరుగుతుంటాము. ఏదో సేఫ్ సైడ్గా నిద్ర వస్తుందని తెల్లవారుజామున పడుకుంటే డీజిల్ పోయింది. దీని గురించి కొంచెం పోలీసు వాళ్ళు స్పందించగలరు. మేము ఈ నిరంతరము లారీ డ్రైవరే, మాకే గత్యంతరం లేదు. భార్యా పిల్లల్ని పెట్టి మేము పడుకుంటే జేబులో ఉన్న సెల్ ఫోన్లు, డబ్బులు దొంగతనం జరుగుతుంది. దీని గురించి కొంచెం స్పందించి జర మా యందు దయదలుతారని మేము చెప్తున్నాం.